మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం. ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి ఇచ్చిన వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించిన గాక. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మము తీసుకుంటున్నటువంటి సందర్భం అది. బాప్తిస్మము తీసుకుంటున్నటువంటి ఈ క్రమంలో బాప్తిస్మము తీసుకున్నకు ముందా, తీసుకున్న తర్వాత? తీసుకున్న తర్వాత ఏం జరిగింది అంటే, ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఆకాశం నుండి ఒక ఏమని వచ్చిందంటే, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. బాప్తిస్మం ఇచ్చు యోహాను చేత బాప్తిస్మము తీసుకుని తండ్రి తనకు అప్పగించినటువంటి పరిచర్య ఏదైతే ఉందో అది ప్రారంభిస్తూ ఉన్నాడు. అందుకే ఇప్పటి వరకు ఆయన యందు సంతోషం ఉందా లేదా అనేది పక్కన పెడితే, ఇక నుంచి ఈ సందర్భంలో తండ్రికి కుమారుని పట్ల ఏం కలిగిందమ్మా? ఏం కలిగిందమ్మా అంటే, తండ్రి యొక్క పనిని కుమారుడు నెరవేర్చడం ప్రారంభించాడు కాబట్టి కుమారుని పట్ల తండ్రికి ఏం కలిగిందమ్మా? ఈరోజు మన అంశము ఆనందము. మనకి ఆనందాలు వస్తాయి. ఎప్పుడు వస్తాయమ్మా? ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ వైఫ్కి భర్త ఇచ్చినప్పుడు కానీ, లేకపోతే కూతురు తల్లికి ఇచ్చినప్పుడు కానీ, లేదు గట్టిగా మాట్లాడాలంటే మనం ఏదైనా అనుకోనిది సడన్గా మనకి జరిగినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడి నుంచో మన చుట్టాలు సడన్గా మన కళ్ళ ముందు కనపడినప్పుడు కానీ, ఇప్పుడు మాత్రం మనకేం కలుగుతుంది అంటే చెప్పలేనంత ఆనందం కలుగుతూ ఉంటుంది. మనుషులకు కలిగేటువంటి ఆనందాలు ఎలా ఉంటాయంటే, బైబిల్లో ఆ మాట నేను చూపిస్తాను చూడండి. లూకాసువార్త 15వ అధ్యాయము, లూకాసువార్త 15వ అధ్యాయము. ఇక్కడ మనకి 3 ఉపమానాలు కనపడతాయి. ఏంటి ఆ 3 ఉపమానాలు అంటే, ఒకటి తప్పిపోయిన గొర్రె, రెండవది పోగొట్టుకున్నటువంటి నాణెము, మూడవది తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణెము, తప్పిపోయిన కోడి. ఈ 3 సందర్భాలలో కూడా అమ్మ ఒక విషయం చూద్దాం చూడండి. 5వ వచనం చూడండి ఒకసారి. అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా ఏమంటున్నాడమ్మా? సంతోషించండి. ఎందుకు అంటే ఏం జరిగింది? గొర్రె తప్పిపోయింది. తప్పిపోయిందన్నటువంటి బాధ ఆయనలో ఉంది. వెతికాడు, వెతికాడు, వెతికాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ గొర్రె ఏమైందమ్మా? దొరికింది. బా ఎంత సంతోషమో. వెంటనే దాన్ని ఎక్కడ వేసుకున్నాడమ్మా? ఉశ్శుషం తోలుకు రావట్లా, ఏకంగా దాన్ని తన భుజాల మీద వేసుకుని ఇంటికి తీసుకొచ్చి తన ఇరుగు పొరుగు వారందరినీ, స్నేహితులందరినీ, బంధువులందరినీ పిలిచి చెప్తా ఉన్నాడు, ఎస్ సంతోషించండి, ఎందుకంటే తప్పిపోయిన ఈ గొర్రె ఏమైందమ్మా? దొరికింది. కొంచెం కిందకు రండి, 9వ వచనంలోకి రండి. అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెము. ఇందాక గొర్రె తప్పిపోతే దొరికింది కాబట్టి సంతోషించారు. ఇక్కడ నాణెం పోయింది. వెతికింది, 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 దొరకలేదు. చాలా నిరుత్సాహపడిపోయింది. దేవుని యొక్క మహాకృపను బట్టి తిరిగి మరలా అది దొరికింది. అమ్మా ఇరుగు పొరుగు వారందరినీ పిలిచింది. పిలిచేమంటుందమ్మా? సంతోషించండి. ఇంకొంచెం కిందకు రండి, 23వ వచనంలోకి రండి. క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు, ఒకటి గొర్రె తప్పిపోయింది దొరికింది సంతోషం. రెండవది నాణెం పోయింది దొరికింది సంతోషం. మూడవది కొడుకు తప్పిపోయాడు దొరికాడు మరలా సంతోషం. అంటే మనకి ఏదన్నా పోయింది దొరికితే ఏమవుతుందమ్మా? సంతోషం. తండ్రి పట్ల అంటే తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు పట్ల ఏం కలిగిందమ్మా? ఎప్పుడు బాప్తిస్మం తీసుకుని పరిచర్య ప్రారంభిస్తూ ఉండగా మనుషులకి ఎప్పుడు సంతోషం కలిగిందంటే పోయింది దొరికినప్పుడు సంతోషం కలిగింది. మరి ఇప్పుడు నీ పట్ల దేవునికి సంతోషం కలగాలి. మరి నేను దేవుని సంతోష పెట్టాలి అంటే ఏం చేయాలి? సమయం లేదు కాబట్టి ఒక 3 విషయాలు చెప్పి నేను ముగించేసేటువంటి ఆ ప్రయత్నం చేస్తాను. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 23వ వచనం ఒకసారి చూద్దాం. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తనను చూచి. ఎంత చక్కటి మాట చూడండి. ఆయనకి ఆనందం కలుగుతుందంట. ఎప్పుడు కలుగుతుంది అమ్మ? నీ ప్రవర్తన ఎలా ఉండాలి? మంచిగా ఉంటే. ప్రవర్తన మంచిగా ఉంటే అంటే ఇప్పుడు మాకు ప్రవర్తన మంచిగా లేదా అని అనుకుంటే అమ్మా దేవుని పట్ల నీ ప్రవర్తన ఎలా ఉండాలంటే ఇక్కడ రాయబడి ఉన్న మాట, ఒకని నడత యెహోవా చేతనే అంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ నడతను, నీ నడకను, నీ ప్రవర్తనను స్థిరపరచాలి. స్థిరపరచడం అంటే క్రమపరచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నీ నడక మంచిగా అవుతుంది, నీ నడత మంచిగా అవుతుందో, అప్పుడు మాత్రమే నీ ప్రవర్తనను చూసి, ఏం చూసమ్మా? నీ ప్రవర్తన చూసి ఆయన ఏం చేస్తాడు? ఆనందిస్తాడు. తప్పిపోయిన కొడుకు ఇంటికి వచ్చిన తర్వాత తండ్రి ఎలా ఆనందించాడమ్మా? రండి, ఏం చేశాడు అంటే కొవ్వినటువంటి దూడను తీసుకొచ్చి అమ్మా కోసి వాళ్ళందరూ ఏం చేశాడు? చక్కటి ఏర్పాటు విందు. అది కదా ఆనందం అంటే. నువ్వు కూడా తప్పిపోయి తిరిగి ఆయన దగ్గరకు వస్తే ఏమవుతుందమ్మా? దేవుడు ఆనందిస్తాడు. ఇప్పటివరకు నువ్వు నీ ఫ్రెండ్స్ని ఆనందపరిచేవేమో, నీ చుట్టుపక్కల వారిని ఆనందపరిచేవేమో, దేవుని ఆనందపరిస్తే అమ్మా ఆ ఆశీర్వాదం ఎంత గొప్పగా ఉంటుందో. దేవుణ్ణి ఆనందపరచాలంటే మనమేమనుకుంటామో తెలుసా? దేవుడు నాకు ఎంత చేశాడు కదా, ఒక 500 సరిపోద్దులే. ఈ మధ్య దేవుని ఆనందపడతాకి ఎంటికలు ఇచ్చేస్తున్నారు, అవి ఇచ్చేస్తున్నారు, ఇవి ఇచ్చేస్తున్నారు, వాటి వల్ల నేను ఆనందపడతానని దేవుడు ఎక్కడైనా మనతో చెప్పాడమ్మా? దేవుడు డైరెక్ట్గా ఓపెన్ చెప్తున్నాడు, నీ బలులు నీ కానుకలు నాకేమి సంతోషపరచుతాయి అనుకుంటున్నావా? 114 అధ్యాయం ఉంటది, అవి ఎన్నటికి నన్ను సంతోషపరచవు. మనం ఏంటంటే వద్దన్నది చేతాము, చేయమన్నది. దేవుడు నువ్వు ఆనందపరచాలంటే ఎలాగో తెలుసా? నీ ప్రవర్తన సరి చేసుకుంటే దేవుడు ఏం చేస్తాడమ్మా? రెండో మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. సామెతల గ్రంథము 23వ అధ్యాయము, సామెతల గ్రంథము 23వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చూద్దాం. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరాంద్రియములు ఏం చేస్తున్నాయమ్మా? దేవుడు ఆనందిస్తాడంట. ఎప్పుడు ఆనందిస్తాడో తెలుసమ్మా? అమ్మా మన పెదవుల నుంచి వచ్చేటువంటి మాటలు ఎలా ఉండాలమ్మా? యథార్థమైనగా ఉంటాయి. కొంతమంది ఉంటారు, మా తల్లు మీ అందరు మంచోళ్ళు, నోరు తెరిచారనుకోమ్మా. ఈ మధ్య కుర్రోళ్ళు నోరు తెరుతుంగానే బూతు స్టార్ట్ చేస్తారు. అసలు స్టార్టింగే అసలు ఏం మాట్లాడరు, స్టార్టింగే ఒక బూతుతో స్టార్ట్ చేస్తారు, ఎండింగ్ ఒక బూతుతో క్లోజ్ చేస్తారు. కొన్ని బూతు పదాలు ఉన్నాయి, అవి ఉండకూడదు ఏమవుతుందంటే భూత పదాలు అయిపోతున్నాయి. దాన్ని బట్టి ఏదో గొప్ప అనుకుంటారేమో అర్థం కావట్లేదు. అమ్మా నీ మాటలు ఎలా ఉండాలి తెలుసమ్మా? యథార్థంగా ఉండాలి. నీ మాటలను బట్టి, నీ ప్రవర్తనను బట్టి దేవుడు ఏం చేస్తాడమ్మా అక్కడ? కానీ మన మాటలను బట్టి దేవుడు ఆనందించదు పక్కన పెట్టు, పక్కన వాళ్ళు బాధలు పడుతున్నారు.
ఇరుగు పొరుగు బాధపడుతూ ఉన్నారు, నీ స్నేహితులు బాధపడుతూ ఉన్నారు. నీకు అవసరం వచ్చినప్పుడు ఒకలాంటి మాటలు మాట్లాడి, నీకు అవసరం తీరిన తర్వాత ఇంకో రకమైన మాటలు మాట్లాడితే, కుదిరినప్పుడు ఒకలాంటి మాటలు మాట్లాడి, కుదరినప్పుడు ఇంకో రకమైన మాటలు మాట్లాడితే, అమ్మా ఇక్కడ వాళ్ళు ఎలాగో అయితే బాధపడతారు, అంతకన్నా ఎక్కువ తండ్రి అయిన దేవుడు అక్కడ బాధపడతాడు. నీ మాటలు ఎలా ఉండాలంటే అవునంటే, బైబిల్ ఉందా మాటమా? నీ మాట అవునంటే అవునంతే, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి అంతే. రెండవది, నీ మాటలు ఎవరిని ఇబ్బంది పరిచినట్లుగా నీ మాటలు ఉండాలి. మూడోది, నీ మాటలు ఎలా ఉండాలంటే యథార్థంగా ఉండాలి. కానీ ఈ రోజుల్లో మాటలు ఎలా ఉన్నాయంటే బూతులతోను. ఆ అమ్మ ఈ మాట అందంటే ఈ మాట ఆ అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పటికి దానికి సుమారుగా ఒక 5-6 మాటలు యాడ్ అయిపోతాయి. అసలు అన్నది ఒక మాట, కానీ అక్కడికి వెళ్ళేటప్పటికి అసలు అర్థము పరమార్థం మొత్తం మారిపోతాయి అంతే. నీ పాటలేటువంటి కొంతమంది ఉంటారు, వాళ్ళు మాటల చేత జీవితాలు నాశనం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి చక్కటి మాట అంటే తెలుసమ్మా, నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని, నీ మాట తీరు నేను విని, నువ్వు మాట్లాడేటువంటి మాటలు నేను విని, నీ పెదవులతో వచ్చేటువంటి మాటలు నేను విని ఆయన ఏం చేస్తాడంటమ్మా? ఎలాంటి ఆనందం మీద? పైనుంచి పెదవుల నుంచి వచ్చే ఆనందం కాదు అది, అంతరేంద్రియముల నుంచి. మళ్ళీ నవ్వుతూ వేరు, కడుపువార నవ్వుతూ వేరు. నీ మాటలు మంచుకుంటే దేవుని ఆనందం ఉంటుందమ్మా, కడుపులో నుంచి వస్తుందంట ఆ నవ్వు. దేవుణ్ణి సంతోషపరచడం అంటే మీరు ఇంకేదేదో అనుకుని ఉండొచ్చు. దేవుని సంతోషపరచడం అంటే నీ మాట తీరు మంచిగా ఉంటే చాలు. చివరి మాట చెప్పి నేను ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కీర్తన గ్రంథము 35వ అధ్యాయము, 35వ అధ్యాయము 27వ వచనం, నా నిర్దోషత్వమును బట్టి ఆనందించేవారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక, తన సేవకుని క్షేమమును చూచి ఆనందించుచు యెహోవా ఘనపరచబడును గాక అని వారు నిత్యము పలుకుదురు. నాలుగో మాట మీరు కూడా తెలుసుకోవాల్సిన మాట, ఆయన సంతోషపడతాడంట. ఎప్పుడు సంతోషపడతాడు అంటే అమ్మ ఇక్కడ రాయబడి ఉంది, తన సేవకుని క్షేమము చూసి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, సేవకునికి ఇచ్చేటువంటి విషయంలో కానీ, సేవకునికి చేసేటువంటి విషయంలో కానీ కొంతమంది అసలు సేవకునే మర్చిపోతారు. ఆ సేవకునికి ఇవ్వటం అంటే అసలు ఎంత బాధపడిపోతారో, ఇవ్వటము అనేది అసలు వాళ్ళు మర్చిపోతారు. నేను ఎప్పుడు మీకు సేవకునికి ఇవ్వటం అనే దాని గురించి నేను ఎప్పుడు మ్యాక్సిమం చెప్పను. చెప్పకపోతే మీకు తెలియదు కదా. దేవుడు ఆనందించేది ఎప్పుడు అంటే సేవకుని క్షేమము చూసి. సేవకులు బాధపడుతూ ఉంటే అమ్మ దేవుడు ఆనందిస్తాడా? ఆనందించడు కదా. దేవుడు ఆనందించేది ఎప్పుడు అంటే సేవకులు క్షేమంగా ఉంటే. మరి సేవకులు క్షేమంగా ఎప్పుడు ఉంటారు? అన్ని మాటలు మాట్లాడతారు కానీ ఇలాంటి సమయాలు అసలు మీరు అమ్మ కేవలం కానుకలు డబ్బులు ఇవే కాదమ్మా, సేవకుని గౌరవించే విషయంలో, సేవకుని అంటే సంఘాలు ఏమంటుందంటే మనీ ఓరియంటెడ్గా, మనీ మైండెడ్గా అయిపోయింది. సేవకుని ప్రేమించేటువంటి విషయంలోను, సేవకుని గౌరవించే విషయంలోను, సేవకునికి ఏమన్నా అయితే నా సంఘం ఉంది అని ఏ సేవకుడు అనుకుంటే అమ్మ ఎంత పరిచయం చేస్తాడో తెలుసా అమ్మ? కొన్ని సంఘాలు ఏం చేస్తాయంటే సేవకుని అడాప్ట్ చేసుకుంటాయి, నా సేవకులని. రెండోది సేవకుని క్షేమము అనేది అమ్మ ఎవరు చూసుకోవాలి అంటే సంఘమే చూసుకోవాలి. సంఘము క్షేమము చూసుకుంటుంది కానీ సేవకులు అమ్మ తల పైకెక్కి ప్రవర్తించారనుకో, దేవుడు ఏం చేస్తాడు? తీసి పక్కన. రెండు ఉంటాయి. కానీ కొన్ని సంఘాలు ఏం చేస్తాయంటే తెలుసా, అసలు సేవకులతో సంబంధం లేదు, ఆయన వస్తా డ్యూటీ అయింది, వచ్చాడా, ఆ ప్రార్థన ముగించుకురా వెళ్ళిపోయాడు అంతే. ఇంకా మిగతా విషయాలతో వాళ్ళకి అసలు సంబంధం ఉండదు ఇంకా అంతే. కానీ ఇచ్చేటువంటి విషయంలో ఎన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయో, ఎన్ని కొలతలు ఉంటాయో, ఎన్ని ఆలోచనలు ఉంటాయో. సేవకుని క్షేమమును చూసి అమ్మా, సేవకుని క్షేమమును చూసి ఆయన ఏం చేస్తాడంటమ్మా? ఆనందిస్తాడు. ఈ రోజు నుంచి పైనుంచి ఆకాశం నుంచి ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను అలాంటి సంతోషం నీ జీవితంలో కూడా దేవుడు వ్యక్తపరచాలంటే, నీ పట్ల కూడా దేవుడు అలాంటి సాక్ష్యం అవ్వాలంటే మన మాట తీరు విషయంలో కానీ, మన ప్రవర్తన విషయంలో కానీ, కనిపెట్టుకునే విషయంలో కానీ, సేవకునికి క్షేమాన్ని చూసేటువంటి విషయంలో కానీ మన సరి చేసుకుందాం. ఈ నాలుగు సరి చేసుకుంటే ఆటోమేటిక్గా నువ్వు ఎవరిని సంతోషపెట్టినట్టు, ఎవరిని ఆనందపరిచినట్లు. ఇప్పుడు వరకు ఏమంటే నీ ఆనందాన్ని చూసుకున్నావు. ఎక్కడి నుంచి నువ్వు ఇంకోటి కూడా ఆలోచించాలి, దేవుని కూడా ఆనందపరిచేటువంటి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.